బెట్ నీకు నాకు, ఓకేనా?
మంచిగా గ్రీన్గా పెరిగిద్ది పొలం. చేతులు వదిలేకరా, కింద పడతావా? ఓయ్ ఉరుముతుందిరా అర్జున ఫల్గుణ పార్థ కిరీటి. సేవింగ్స్ భలే ఉంది కదా. హాయ్ హలో నమస్తే, welcome back to my channel Dattakeerthi USATeluguVlogs. Hi hello నమస్తే, welcome back to my channel Dattakeerthi USATeluguVlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఉదయాన్నే కనుక మెంతులు నానబెట్టిన వాటర్ తాగితే చాలా మంచిదంట, రాత్రంతా నానిన వాటర్. సో అవి చేదుగా ఉండేసరికి తాగలేకపోతున్నానండి, అందుకని చెప్పి రాగా మెంతులు వేసేసుకొని నోట్లో నీళ్ళు పోసేసుకున్నా. అదైతే మంచి రిజల్ట్ అయితే ఉంది. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా మంచిది ఆరోగ్యానికి. హాలిడేస్ ఇచ్చిన దగ్గర నుంచి ఎందుకు కొట్టుకుంటారో తెలీదు, కానీ రోజు మాత్రం ఇలాంటివి 4-5 కొట్టుకోవడం మాత్రం ఉంటాయన్నమాట hours. Hello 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 hello, stop stop stop. ఎందుకు నాన్న కొట్టుకుంటున్నారు?
Just for fun.
Just for ఫన్నా? Okay, ఫన్గా ఉండేది ఒకటి చెప్పిస్తాను, చేస్తారా?
Maybe.
Let's begin the show.
Okay.
So after breakfast నేను ఏ వర్క్ చెప్తే ఆ వర్క్ చేశారనుకో, సో నేను మీకు ఒక బంపర్ ఆఫర్ అనమాట, 1 అవర్ ట్యాబ్ ఇస్తా. అది మీ ఫ్రెండ్స్ హౌస్కి వెళ్ళి ఆడుకోవచ్చు.
Okay.
Deal?
Yes. Yeah, sure. And look what this dinosaur lost his leg.
Oh my gosh, you are a doctor, right? Can you please operation? Oh, it's back. Oh, Shabarish is a doctor. You are a good doctor, doctor. Okay, let's begin the show.
Yes, sir.
Okay, let's begin the show.
Yes, sir.
Let's start.
What is my work?
First, you finish your breakfast, then after I will give you your work, okay?
Okay.
ఏంటి వర్షం పడిందా ఏంటి?
No, it hailed. It hailed.
Healed.
Hailed.
Hella.
No, hailed.
Hella.
No, hailed.
Haila.
Yeah.
What is hail?
Vadagalvanu.
వడగలు.
Telugu.
Charan, ఇగో ఇదంతా క్లీన్ చేసేయాలి, ఇవన్నీ సర్దాలి, గిన్నెలన్నీ సర్దేసేయాలి.
Yeah.
Okay, first job.
That's small.
It's small. And here we go.
I don't want to do it now.
It's work, right? You నువ్వు నో అన్నప్పుడల్లా ఒక 5 minutes cut అవుతుంది నాన్న. నీ
But okay, no, that I do not.
Not no no words ఏదొచ్చినా సరే ఒక 5 minutes break అవుతుంది నీ 1 అవర్లో, గుర్తుపెట్టుకో. Okay, your time starts now.
I do not want to do it.
You do not, do not కూడా వచ్చింది కదా, అలా కూడా చేయకూడదు.
Not
ఓకేనా? స్టార్ట్ చేయండి. శబరి, లెట్స్ గోమ్మా, నువ్వు చేసేసే వర్క్.
Mommy.
Thank you. సర్దేసేయండి ఇంకా చిన్నగా అటు చూసి సర్దండి. ఇదంతా సర్దాలి ఇప్పుడు వాళ్ళు.
నేను యాక్టివ్గా చేస్తున్నా.
ఇదంతా. నువ్వు యాక్టివ్గా చేస్తున్నావా? Do it fast నాన్న. సేవింగ్స్ భలే ఉంది కదా.
Clap it.
Okay, ఇప్పుడు ఓకే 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 okay ఇటు gimme one, gimme one. కొట్టుకోవడం కన్నా ఆడుతూ పాడుతూ పని చేయించడం బెటర్ కదా. అందుకే నేను స్మార్ట్గా ఆలోచించి పిల్లలతో అయితే పందెం వేసేసి నేనైతే వర్క్ చేయించుకున్నానండి. చూసారా, పేపర్ టవల్స్ ఇలా తీసుకురావడం అండి కాస్కోలో నుంచి అలా అయిపోతున్నాయి అనమాట. చేయి తుడుచుకోవడానికని ఆడుకోవడానికని చెప్పి తీసి పడేస్తూ ఉన్నారు. సో అందుకని చెప్పి ఒక హాఫ్ కట్ చేసామనుకోండి, 1 వీక్ రావాల్సింది 2 వీక్ వచ్చే ఛాన్స్ ఉందన్నమాట. సో అందుకని చెప్పి అలా కట్ చేశాను. ఇదేదో నా ఐడియా అయితే అనుకోకండి. సో నేను మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు చూశాను. సో చూసి అలా పట్టేశాను అనమాట. సో ఎప్పుడైనా సరే మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు అక్కడ ఏదైనా కొత్త థింగ్ ఉంటే నేర్చుకోవడంలో తప్పులేదు కదా. సో ఇలా అనమాట. చరణ్ శబరీష్కి ఏంటంటే ఇంట్లో గిన్నెలు అవన్నీ సర్దడం మాత్రం అలవాటు చేశానండి. వాళ్ళు కనుక ఆ వర్క్ చేసేస్తే నాకు చాలా వరకు తగ్గింది పని అనేది. అందుకని చెప్పి నేనైతే వంట అనేది ఫినిష్ చేసేసుకున్నా. ఇటు వాళ్ళు పని చేస్తుంటే అటు నా వంట అనేది అయిపోయిందనమాట. సో ఇక్కడ కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేయాలి, ఇది నీ డ్యూటీ అనేసరికి చూసారా ఎంత నీట్గా క్లీన్గా కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసేసారో. ఇంకా వీళ్ళ పని అయిపోయిన తర్వాత రోబోని కూడా ఆన్ చేయమన్నాను. అదేనండి మన చిట్టిని. మొన్న మన చిట్టికి హార్ట్ ట్రాన్స్ప్లేషన్ జరిగింది కదా, సో తర్వాత నుంచి మస్తుగా వర్క్ చేస్తుందనమాట. అదేనండి లోపల ఒక పార్ట్ పోతే మళ్ళీ అమెజాన్ నుంచి ఆర్డర్ తెప్పించి మరీ వేయించామన్నమాట. సో ఇలా అయితే చిట్టిని ఆన్ చేసేసి వాళ్ళకైతే వర్క్ ఇచ్చేసి నేనైతే వంట చేసేసాను. ఆల్మోస్ట్ అన్ని పనులు డన్ అనుకుంటున్నారు కదా.
బండి ఇంటికి వెళ్తుంది.
ఎందుకు చూసుకుంటుంది అది,
ఇంటికి వెళ్తుంది.
చూసుకుంటుంది అది.
బెట్ నీకు నాకు ఓకేనా?
అది మ్యాప్ చెక్ చేసుకుంటుంది. అదిగో మ్యాప్, your loose. అదే మ్యాప్ చెక్ చేసుకుంటుంది, ఎక్కడున్నా నేను, ఎక్కడ వెళ్ళాలి అని.
మరి Dang it.
Then turn off the light and come.
If it goes to door, it's gonna not go to the door.
అదేంటి ఇటు వస్తుంది అటు చేయకుండా?
Maybe, I don't know. I think Daddy told it to.
లేదు లేదు, మ్యాప్
Oh, చాలా వెళ్తుంది.
లేదు లేదు, మ్యాప్ చూసుకుంటుంది అది, మ్యాప్ చూసుకుంటుంది. చూడు మ్యాప్ చూసుకొని అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది ఎప్పుడు. అదిగో అక్కడి నుంచి స్టార్ట్ చేస్తుంది ఎప్పుడు.
Oh,
మనం ముందుగానే దాన్ని ఆన్ చేసి బయటకు పెట్టాం కదా, సో దానివల్ల దానికి మ్యాప్ డిస్టర్బ్ అయింది. సో అక్కడి నుంచి మళ్ళీ చూసుకుంటాం.
Karen, this is the cursed thing. Come on. It's not raining.
జాగ్రత్త, మళ్ళీ జాగ్రత్త. ఓయ్ ఉరుముతుందిరా అర్జున ఫల్గుణ పార్థ కిరీటి. నువ్వెందుకు పరిగెట్టుకుంటూ వచ్చావురా? పెద్ద వర్షం వస్తుంది, పోన్లేండి మొక్కలు మంచిగా తడుస్తాయి, గ్రాస్కి నీళ్లు పెట్టాల్సిన అవసరం లేదు హాయిగా. నిన్న వర్షానికి నా మనీ ప్లాంట్ మొక్కలైతే పాపం ఎండిపోయినాయి, అందుకని చెప్పి బకెట్లో నీళ్లు పోసి దాని మీద పెట్టా. ఇంట్లో పని తొందరగా చేస్తేనే బయట గార్డెన్ వర్క్ అనేది తొందరగా చేసుకోగలం. అందుకని చెప్పి ఇంట్లో వర్క్ అంతా టకటకా కంప్లీట్ చేసేసి వాళ్ళకైతే అన్నం పెట్టేసేసి నేనైతే నా గార్డెన్ వర్క్ కొంచెం పని ఉందండి, అది చేసుకుందామని వెళ్ళిపోయా. చిట్టి చూసారా ఎంత ముద్దు ముద్దుగా క్లీన్ చేస్తుందో. నిజంగా గ్లాసుడు నీళ్లతోనే ఇల్లంతా క్లీన్ చేసేస్తుంది, మాపేసేస్తుందండి. అదేంటో తెలీదు, నేనైతే బకెట్లు బకెట్లు నీళ్లు వాడతాను. అదే చిట్టి స్పెషల్. మాటిచ్చాను కదా అందుకని చెప్పి మాటని పాటిస్తున్నానమాట. సో 1 అవర్ ఇస్తానన్నాను, వాళ్ళు ఆ పని ఈ పని చేస్తూ హాఫ్ అన్ అవర్ లేట్ చేశారని హాఫ్ అన్ అవర్ అయితే ట్యాప్ టైం అయితే ఇచ్చాను.
ఇంకా భోజనం అయిపోయింది. హలో హలో, ఎప్పుడు వస్తావు మళ్ళీ?
After 1 hour. After 1 hour.
1 hour after రావాలి. సైకిల్ వేసుకుని వెళ్ళు, ఇక్కడిక్కడే తిరుగు చరణ్, మళ్ళీ నిన్ను ఎత్తుక్కోవాలి, స్విమ్మింగ్ క్లాస్ ఉంది. హాయ్ తేజ్.
సో ఇదే పిల్ల గ్యాంగ్ అనమాట. సో ఈ టైంకి అయితే పిల్లలందరూ సైకిల్ వేసుకొని బయట తిరుగుతూనే ఉంటారండి. మా వాడు చూసారా, సైకిల్కి ఏదో బాటిల్ పెట్టారు. ఎందుకురా అంటే బెల్లు లేదు కదా, అందుకని చెప్పి అలా పెట్టాను. వెళ్తూ ఉంటే ఫాస్ట్గా సౌండ్ వస్తుందమ్మా, అప్పుడు అది బెల్లుగా యూజ్ అవుతుంది అని చెప్పి అంటున్నాడు. నిజంగా స్మార్ట్ కదా.
If I go so fast, this thing will shoot out.
అవునా?
Yeah, it does.
Sound చూసారు ఎలా వస్తుందా?
కడుపు కాస్త నిండగానే అది అరిగేదాకా సైకిల్ తొక్కుతుంటారండి పిల్లలు. నిజంగా నైట్ 9 దాకా రమ్మన్నా రారు, అంత ఘనంగా సైకిల్ తొక్కుతుంటారు, ఆడుకుంటారు, సాకరు, క్రికెట్ ఇవన్నీ ఆడుతున్నారనమాట. ఇదివరకు సైకిల్ తొక్కండిరా అంటే తొక్కడానికి భయపడేవాడు శబరీష్, ఇప్పుడు చేతులు వదిలేసి మరీ తొక్కుతున్నాడు. అదనమాట సంగతి. సో నేనైతే వాళ్ళని బయటికి పంపించేసి కొంచెం సేపు చిల్ అవుదామని చెప్పి వెనక బ్యాక్ యార్డ్లో కూర్చొని నేను గార్డెన్ వర్క్ అనేది స్టార్ట్ చేశాను. ఇది నేను రీల్ పెట్టే ఉంటానండి, ఒకవేళ చూడకపోతే చూడండి. మనీ ప్లాంట్ మంచిగా పాకడం కోసం అని చెప్పి నా దగ్గర ఉన్న వాటితో ఒక మంచి ఏమంటారు నెట్ దాంతో తయారు చేశాను అనమాట. సో రీల్ మంచిగా వెళ్ళిందిలేండి, ఒకసారి మీరు కూడా ట్రై చేస్తే బాగుంటుంది. సో మన ఇంట్లో ఉన్న వాటినే పడేసుకోకుండా వాటిని యూజ్ ఎలా చేసుకోవాలి అన్న దాంతో నేను ఇలా తయారు చేశాను. సో ఈ నెట్ అయితే నేను హోమ్ డిపోలో కొన్నానండి. సో దాంతో నేను మనీ ప్లాంట్ మంచిగా పాకడానికి యూజ్ అయ్యేటట్టు తయారు చేశాను. నిజంగా నాకు అదంతా చేయడానికి 2 అవర్స్ 3 అవర్స్ పట్టిందనమాట, ఎందుకంటే రెండు తయారు చేయాలి కదా అందుకని చెప్పి. సో నేను ఇట్లా కొంచెం సేపు పిల్లలు బయటికి వెళ్ళిన తర్వాత కొంచెం నాకంటూ ఒక ఫ్రీ టైం ఉంటే ఏదో ఒకటి తయారు చేస్తూ ఉంటాను. ఎందుకంటే నాకు ఒక్కది ఖాళీగా కూర్చోవడం ఇష్టం ఉండదు. సో చూసారా, కంప్లీట్గా రెండు అయితే కంప్లీట్ అయిపోయినాయి. సో ఈ రెండు నేను మనీ ప్లాంట్స్కి అయితే పెట్టాలి, ఇందులో మట్టి పోసి పెట్టాలన్నమాట. సో నా వర్క్ అయితే డన్, కంప్లీట్ అయిపోయింది. నిజంగా చాలా ఆయాసం వచ్చేసింది, అలసట వచ్చేసింది అనమాట. ఎండ కనిపించట్లేదు కానీ మూగ ఎండ అండి బాబు, మామూలుగా లేదనమాట. సో ఇదిగోండి ఇలా అయితే నేను తయారు చేశాను, భలేగా ఉన్నాయి కదా. మా ఆయన కూడా చాలా బాగా చేసావులే, నాకు ఒక $50 తగ్గించావులే అన్నారు. సో ఇప్పుడైతే పెట్టేయాలి.
ఫైనల్లీ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. మనీ ప్లాంట్స్కి పాకడానికి మంచిగా బుష్ అనేది రెడీ చేసేసాను. చూడండి ఎట్లా వచ్చిందో. సో ఇవన్నమాట. ఇలా పెట్టడానికి కారణం ఏంటంటే ఇవి పైకి పాకుతున్నాయి కదా మనీ ప్లాంట్ చెట్లు, ఇక్కడ రూట్ అనేది వస్తుంది కదా, ఈ రూట్ అనేది మంచిగా ఫామ్ అయ్యి ఇందులోకి వెళితేనే ఈ ప్లాంట్ ఈ దీని మీద కాకుండా వేరే దాని మీద కూడా ఆధారపడి ఉంటుంది అనమాట. అంటే ఈ రూట్ మీద కూడా ఆధారపడి ఉంటుంది, కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది. సో రూట్ అనేది ఒక్కటే చోటు ఉండేసరికి ఇది ఎంత బారు పాకినా కూడా దానికి అంత సపోర్ట్ అంత ఉండదు, యాక్చువల్గా అంత గ్రో అనేది ఉండట్లేదు. సో అందుకని చెప్పి నేను ఇలాంటిది పెట్టాను. ఇది బయట తీసుకోవాలంటే కొంచెం కాస్ట్ ఉంటుందేమో నాకు తెలియదు, కానీ నా దగ్గర ఉన్నాయి కదా అని చెప్పి చేసేసాను. సో ఇప్పుడైతే చూడడానికి చాలా బాగుంది కదా, అంటే ఇప్పుడే వేసా కాబట్టి కొంచెం వీక్గా ఉంది. కొంచెం ఒక 2 రోజులు అయిన తర్వాత అలవాటు పడితే కొంచెం
స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట. సో ఈ ఫ్రేమ్కి వచ్చేసరికి చెప్పాను కదండి, అక్కడ పందిరి కోసం తీసుకొచ్చానని, అది కొంచెం మిగిలితే దీనికి మనీ ప్లాంట్కి వాడాను. బట్ ఈ క్లాత్ వచ్చేసరికి ఇది వేద్దాం అనుకోలేదు. కోకో పీట్ అంటే కొబ్బరి పీచుతో తయారు చేస్తారు కదా, ఆ పీచుకి సంబంధించిన మ్యాట్ తీసుకొచ్చి వేద్దాం అనుకున్నాను. అది ఆన్లైన్లో మస్తు రేట్ ఉంది. సో అందుకని చెప్పి ఆలోచిస్తే సో ఓకే, మాకు బాస్మతి రైస్ కోసం బ్యాగ్ వస్తుంది. సో ఆ బ్యాగ్ని దీనికి యూజ్ చేశాను. సో అనుకోవచ్చు మీరు కనిపిస్తుంది కదా అంత నీట్గా లేదు కదా అని చెప్పి. సో మొత్తం పాకిన తర్వాత అసలుకి మనకి ఆ మ్యాట్ కాదు కదా, ఈ మెష్ కూడా కనపడదు అనమాట, అంత బాగుంటుంది గ్రీన్గా వచ్చేసి. సో అందుకని చెప్పి ఇది వేసేసాను. లోపల కోకోపీట్ వేద్దాం అనుకున్నా, కోకోపీట్ కూడా ఇప్పుడు నేను షాప్కి వెళ్ళి తెచ్చుకోవడం ఎందుకులే అని చెప్పి హాఫ్ వరకు, సగం వరకు మట్టి వేసాను, సగం వరకు అలా వదిలేసాను. ఆ సగంలో నేను కోకోపీట్ వేస్తా. అదనమాట సంగతి. ఫైనల్లీ నా ప్లాంట్ రెడీ. చెప్పాను కదండి, సమ్మర్ అంటేనే గార్డెన్ వర్క్. మరి ఏం చేస్తాను చెప్పండి. మధ్యాహ్నం నుంచి నేను ఇక్కడే ఉన్నాను, ఎండ అంతగా లేదు కాబట్టి సరిపోయింది. ఒక 12 ఆ టైంలో బాగా వర్షం వచ్చింది. సో రాత్రికి కూడా బాగా వర్షం ఉంది. సో అందుకని చెప్పి సీడ్స్ వేస్తున్నారు గ్రాస్లో. చూసారా, అక్కడ గ్రాస్లో సీడ్స్ వేస్తున్నారు అనమాట. సో ఇప్పుడు వేస్తే ఏంటంటే ఇవాళ రేపు పొద్దున వర్షం ఉంది కాబట్టి మంచిగా ప్లాంటింగ్ బాగుంటుందని చెప్పి సీడ్స్ వేస్తున్నారు. సో అలా వేయడం వల్ల మంచిగా గ్రీన్గా పెరిగిద్ది పొలం.
మనం గ్రాస్కి సీడ్స్ వేసినా లేకపోతే గ్రాస్కి ఏదైనా మందు వేసినా ఏదైనా సరే ఇలాంటి కాట్లోనే వేయాలన్నమాట. సో దీంతోనే వేయాలి. సో నేను అందుకని చెప్పి దీన్ని ఎక్కువగా యూజ్ చేస్తాం మేము.
అదంట వీడ్స్ రాకుండా గ్రాస్కి ఫెర్టిలైజర్ అంట, అంటే గ్రాస్కి బూస్ట్ లాంటిది, వీడికేమో పాయిజన్ లాంటిది. నా భాషలో ఈజీగా అర్థం చేసుకోవాలంటే నేను అంతే అర్థం చేసుకుంటా, అది సంగతి. ఇప్పుడు దాన్ని ఈ పొలం అంతా చల్లాలి, వామ్మో చాలా పెద్ద పని. అందుకే సగం నేను సగం మా ఆయన చల్లుతున్నాడు, 50-50. మనం సరే మందు కానీ లేకపోతే వీడ్స్ కానీ అదే సీడ్స్ కానీ వేసేటప్పుడు ఒక లైన్గా వెళ్తాం కదా, ఆ లైన్ ఎలా ఫామ్ అవుతుందో చూడండి. సో ఇక్కడ చూసారా, వీల్స్ మరకలు, అదే వీల్స్ అచ్చులు పడ్డాయి. ఈ లైన్ ఇప్పుడు వేసా, ఇప్పుడు ఇటు పక్కకి వెళ్ళాలన్నమాట. అలా మనం మెజర్ చేసుకోవచ్చు. అది నాకు ఓపిక అయిపోయిందమ్మా, అందుకే నా కొడుకు ఇచ్చా. కన్నయ్య బ్రేక్ ప్రెస్ చేసుకొని ఇంక వెళ్ళిపోవడమే. లేపు పైకి, వెళ్ళిపో, అంతే వెళ్ళిపో, ఒక లైన్ ప్రకారం వెళ్ళు అంతే.
గార్డెన్ వర్క్ ఎక్కువ చేసేసరికి మొత్తం చల్లలేకపోయానండి. సో అందుకని చెప్పి బాహుబలిని రంగంలోకి దించాను. బాహుబలి కనుక వచ్చాడంటే పని అలా అయిపోయింది అనమాట. నా కొడుక్కి ముద్దుగా నేను బాహుబలి అని పిలుచుకుంటాను ఇలాంటి పని చేసేటప్పుడు. సో ఇదనమాట వీడియో. వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ do subscribe మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం. నమస్తే, మీ Dattakeerthi.